వాడు ఓను కజినే హెల్ప్ చేశాడమ్మా. వాడు అబెటర్ కింద వస్తాడమ్మా. వాడు పెద్దమ్మ కొడుకు. ఈ అమ్మాయి కొంటే ఈ అమ్మాయి అన్నయ్య
అంటే సిటీలో నడుస్తుంది మేడం. అక్కడ సక్సెస్ఫుల్గా ఉందని
రాష్ట్ర గవర్నమెంట్ లో పెట్టింది కదా అది.
కాదు మేడం, ఇది మండల్ లెవెల్ కమిటీ madam.
Legal coordination
ఇది legal coordination committee.
legal Coordination.
అంటే ఇది కొత్తగా పెట్టారు మేడం ఎస్పీ గారు మేనేజ్.
కుర్రోడే ఆ బంగారం ఒక ట్వంటీ సావరెన్ చెప్తున్నాడమ్మా. రికవరీకి వేళ చేసేసి ఆ ట్వంటీ సావరెన్స్ అమ్మది కజినే ఓన్
అవి చేసేటప్పుడు కూడా ఒకసారి మనం మన వాళ్ళకి ఎవరో ఒకరికి చెప్తే, ఒకసారి Chandrababu Naidu గారు చెప్పారు, ఇమీడియట్ గా కేసు ట్రేసబుల్ అయిందని.
Yes madam, yes madam. అది అది ఎస్పీ
కేసు రిజిస్టర్ అయింది. కెమెరాస్ తెచ్చుకుంటారు.
మేడం, అది ప్రాసెస్లో ఉంది.
కూడా స్ట్రీమ్ లైన్ అవుతుంది మేడం. కొత్తగా పెట్టిన కెమెరాలన్నీ కూడా మనకి యాక్సెస్ అడిగాం మేడం. అలాగే జిల్లా స్థాయిలో వాళ్ళు కూడా చూస్తారు. ఇది కాకుండా మ్యాట్రిక్స్ కెమెరాలు ఉంటాయి మేడం.
ఆ.
డీజీపీ ఆఫీస్ నుంచి కంట్రోల్లో చూసి ఏదైనా ఉంటే.
అది ప్రాపర్టీస్ ఉన్నారు.
అది హండ్రెడ్ కాల్ రిజిస్టర్లో ఎంటర్ పెడుతున్నాం మేడం. ప్రజెంట్ వచ్చినవన్నీ హండ్రెడ్ కాల్ రిజిస్టర్లో
అలా కాదమ్మా, ఈరోజు రోజు వచ్చిన వాళ్ళు కంపల్సరీ సెక్షన్ రిజిస్టర్లో పెడుతున్నారా లేదా?
ఎంటర్ పెడుతున్నాం మేడం.
మరి ఫస్ట్ తారీఖు నుంచి ఇప్పటివరకు ఎవరు రాలేదు.
ఇప్పుడు బుక్ ఉన్నది హండ్రెడ్ కాల్ రిజిస్టర్లో పెడుతున్నాం మేడం.
తీసుకోలేదు మేడం ఆఫీస్.
ఏ?
అంటే ప్రస్తుతానికి రీసెంట్గా పెట్టించిన అమ్మాయి ఇవన్నీ కూడాను పాతే మనకి అమ్మ.
అఫ్కోర్స్ నేను ఏమంటానంటే కొంచెం డీసెంట్రలైజేషన్ అవ్వాలి కదా. ఇప్పుడు మీరు ఇప్పుడు మీకు ఈ యాక్సిడెంట్స్ అవి కేసు అయినప్పుడు రిపోర్ట్స్ ఇప్పుడు ఎంతవరకు వస్తున్నారు?
Yes madam.
ఎమ్మెల్సీ రిపోర్ట్స్ కానీ, వీళ్ళు ఓన్ సర్టిఫికేట్స్ కానీ. ఇప్పుడు మీకు ఈ యాక్సిడెంట్స్ అవి కేసు అయినప్పుడు రిపోర్ట్స్ ఇప్పుడు ఎంతవరకు వస్తున్నారు? ఎమ్మెల్సీ రిపోర్ట్స్ కానీ, వీళ్ళు ఓన్ సర్టిఫికేట్స్ కానీ.